పూర్వం పాటలీపుత్రం అనే చిన్నపాటి పట్నంలో శివానందుడు అనే పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య సరళ. శివానందుడు ఎంత పేదవాడు అంటే ఒక పూట తింటే మరో పూట తినడానికి ఉండేది కాదు. ఏ పని చేసినా కలిసి వచ్చేది కాదు. ఒకరోజు శివానందుడి భార్య సరళకు అనారోగ్యంగా ఉండడం వల్ల సరళని తన పుట్టింట్లో వదిలిపెట్టి వెళ్తూ శివానందుడు తన భార్య సరళతో ఇలా అంటాడు.
సరళ, మన పరిస్థితి ఏమీ బాగోలేదు. ఏ పని చేసినా అందులో మనకి నష్టమే వస్తుంది. కాలం కూడా కలిసి రావట్లేదు. నువ్వు కొన్ని రోజులు మీ పుట్టింటిలోనే ఉండు. మనకి అన్నీ సర్దుకున్న తర్వాత నేను నిన్ను తిరిగి మళ్ళీ మన ఇంటికి తీసుకువెళ్తాను. నేను ఈసారి ఏదైనా కొత్త వ్యాపారం చేస్తాను.
సరే అండి, నేను అన్నీ గమనిస్తున్నా కదండి. మీరు ఎంతో కష్టపడుతున్నారు, కానీ మనకి కలిసి రావట్లేదు. మీరు జాగ్రత్తగా వెళ్ళిరండి.
అని చెప్పి తిరిగి పాటలీపుత్రం వచ్చేస్తాడు. మరుసటి రోజు ఉదయం ఊరిలో వెళ్తుండగా తన స్నేహితుడు రామభద్రుడు ఎదురై శివానందుడితో ఇలా అంటాడు.
ఎరా శివానంద, నిన్న ఎక్కడికెళ్ళావు? నిన్న నేను నిన్ను కలవడానికి మీ ఇంటికి వచ్చాను. ఇంటికి తాళం వేసుంది. ఆ అవును, నా భార్య సరళకి అనారోగ్యంగా ఉంది. తనకి వైద్యం చేయించడానికి నా దగ్గర డబ్బులు కూడా లేవు. అందుకే తనని నిన్న తన పుట్టింటిలో దింపేసి వచ్చాను. ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. ఏ పని చేసినా నష్టమే ఎదురవుతుంది. అయ్యో అవునా? నువ్వు పరమశివుడికి పూజలు చెయ్యి. ఆయన బోళాశంకరుడు, వెంటనే కరుణిస్తాడు. నీ బాధలన్నీ తొలగిపోతాయి. నాకు కూడా కష్టాలు ఎదురైనప్పుడు నేను ఆయన్నే పూజ చేసేవాడిని. వెంటనే ఫలితం చూపించాడు. నువ్వు కూడా ప్రయత్నించి చూడు.
ఇది విన్న శివానందుడు ఆ రోజు నుండి శివుడికి పూజలు చేయడం ప్రారంభిస్తాడు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు వ్యాపారం నిమిత్తం కుండలు కొనుక్కుని వస్తూ ఉండగా వచ్చే దారిలో పడిపోతాడు. దానితో కుండలన్నీ పగిలిపోతాయి. ముందు చాలా బాధపడతాడు. కోపంతో ఇంటికి వెళ్ళి శివుడి చిత్రపటం ముందు నుంచుని ఇలా అంటాడు.
స్వామి, ఏమిటిదంతా? నీకు ఎంతలా పూజలు చేస్తున్నాను, కానీ నువ్వు నాకేం చేశావు?
అని చెప్పి ఇంటి బయటకు వచ్చి ఇంటి అరుగు మీద కూర్చుని బాధపడుతూ ఉంటాడు. ఇంతలో తన మరొక మిత్రుడు గోపాలరావు అటుగా వెళ్తూ శివానందుడిని చూసి ఇలా అంటాడు.
శివానంద, ఏమిట్రా అలా దిగులుగా ఉన్నావు? ఏమైంది? ఎందుకు అలా ఉన్నావు? ఏమని చెప్పను నా బాధలు. చేతిలో చిల్లి గవ్వ కూడా లేదు. నా భార్యకు అనారోగ్యంగా ఉంటే వైద్యం చేయించలేని పరిస్థితిలో ఉన్నాను. ఈ రోజు అమ్మడానికి కుండలు కొనుక్కుని వస్తుంటే దారిలో కుండలన్నీ పగిలిపోయాయి. మన రామభద్రుడు శివుడికి పూజలు చేస్తే అన్ని శుభాలే జరుగుతాయి అన్నాడు. వాడు చెప్పినట్టే పూజలు చేశాను. అయినా ఏమీ లాభం లేదు, నష్టమే మిగిలింది.
అయితే గోపాలరావు వినాయకుడు భక్తుడు కావడంతో శివానందుడితో ఇలా అంటాడు.
శివుడికి పూజలు చేశావా? ఈ రోజు నుండి వినాయకుడికి పూజలు చెయ్యి. నీవు చేసే ఏ కార్యంలోనైనా విఘ్నాలు రానివ్వకుండా చేస్తాడు. నువ్వు ఇవాళ్ల నుండి వినాయకుడికి పూజలు చేయడం ప్రారంభించు. నీకు అంతా మంచి జరుగుతుంది. నిజంగా వినాయకుడికి పూజలు చేస్తే అంతా మంచి జరుగుతుందా? అయితే ఈ రోజు నుండే వినాయకుడికి పూజలు చేయడం ప్రారంభిస్తాను. చేసి చూడు, నీకే తెలుస్తుంది.
అని చెప్పి గోపాలరావు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆ రోజు నుండి శివానందుడు వినాయకుడికి పూజలు చేయడం ప్రారంభిస్తాడు. వినాయకుడు చిత్రపటం ముందు నుంచుని ఇలా అంటాడు.
నేను మీ తండ్రి గారు అయిన శివుడికి రోజూ పూజలు చేశాను. మీ తండ్రి గారికి భక్తులు ఎక్కువగా ఉండడం వల్ల ఖాళీ లేనట్టుంది. అందుకే రోజూ పూజలు చేస్తున్నా నన్ను కరుణించలేదు. నేను ఈ రోజు నుండి నీకు పూజ చేయడం ప్రారంభించాను. నేను దాచిన డబ్బులతో ఈ రోజు నుండి మంచినీటి సోడాల వ్యాపారం మొదలు పెడదాం అనుకుంటున్నాను. ఈ పనిలో ఎలాంటి విఘ్నాలు రాకుండా చూడు స్వామి.
అని చెప్పి గోపాలరావు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కొద్ది రోజులకే పాటలీపుత్రంలో మంచినీటి సోడాల వ్యాపారం ప్రారంభిస్తాడు. పాటలీపుత్రంలో అకస్మాత్తుగా ఒక రోజు నుండి తుఫాను ప్రభావం వల్ల విపరీతమైన వర్షాలు కురవడం మొదలవుతాయి. భారీ వర్షాలకు భయపడి జనాలెవ్వరూ బయటికి రాకపోవడంతో సోడాల వ్యాపారం జరక్క పెట్టిన పెట్టుబడి కూడా రాకపోవడంతో విసుగు చెంది అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంటి అరుగు మీద కూర్చుని బాధపడుతూ శివానందుడు ఉంటాడు. ఇంతలో అటుగా వెళ్తున్న మరొక చిన్ననాటి స్నేహితుడు ఆచారి శివానంద్ వద్దకు వచ్చి ఇలా అంటాడు.
అరే శివానంద, ఏమైంది? ఎందుకంత దిగులు పడుతున్నావు? ఏమని చెప్పమంటావు? ఏ దేవుడికి మొక్కుకుని పూజలు చేస్తున్నా ఫలితం ఉండడం లేదు. ఏ వ్యాపారం చేసినా నష్టాలే ఎదురు చూస్తున్నాను. ఏ దేవుడికి పూజలు చేశావు నువ్వు? నా మిత్రుడొకరు వినాయకుడికి పూజలు చేస్తే విఘ్నాలు తొలగిస్తాడు అన్నారు. అందుకే వినాయకుడికి పూజలు చేశాను.
ఆచారి వెంకటేశ్వర స్వామి భక్తుడు కావడంతో ఇలా అంటాడు.
వినాయకుడు భోజన ప్రియుడు కాబట్టి ఎప్పుడూ తింటూనే ఉంటాడు. ఆయనకు ఎక్కడ ఖాళీ ఉంటుంది? నువ్వు వెంకటేశ్వర స్వామికి పూజ చెయ్యి. ఆయన ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు. నిన్ను నన్ను ఆపదల నుండి కష్టాల నుండి రక్షించేది ఆయనే
అని చెప్పి ఆచారి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శివానందుడు ఆచారి చెప్పిన విధంగానే వెంకటేశ్వర స్వామికి పూజలు చేసి ఆయన చిత్రపటం ముందు నుంచుని ఇలా అంటాడు.
స్వామి, నువ్వు ఆపద్బాంధవుడు అని, అనాథ రక్షకుడు అని నన్ను ఆపదల నుండి రక్షించి నా కష్టాలన్నీ తీర్చు.
అలా రోజు శివానందుడు వెంకటేశ్వర స్వామికి పూజలు చేస్తూ ఉంటాడు. శివానందుడు వేసవికాలం వచ్చింది కదా, పండ్లు ఎక్కువగా తింటారు అని అరటి పండ్ల దుకాణం పెడతాడు. కానీ ఎండల వేడికి అరటిపళ్ళన్నీ ఒక్క రోజులోనే నల్లగా మాడిపోతాయి. శివానందుడికి దిక్కుతోచక కొన్న ధర కన్నా తక్కువ ధరకే అమ్ముకొని ఇంటికి బయలుదేరతాడు. దారిలో వెళ్తూ ఇలా అనుకుంటాడు.
ఏంటి ఇలా అయ్యింది? లాభం వస్తుంది అనుకుంటే నష్టం వచ్చింది. నేను కొన్న ధర కూడా రాలేదు. ఏం పని చేసినా నష్టాలని ఎదుర్కొంటున్నాను
అని అనుకుని ఇంటికి చేరుకుంటాడు. ఇంటి అరుగు మీద కూర్చుని బాధపడుతూ ఉంటాడు. ఇంకొక స్నేహితుడైన మల్లయ్య వచ్చి ఇలా అడుగుతాడు.
ఒరేయ్ శివానంద, ఏమైంది? ఎందుకంత దిగులు పడుతున్నావు? ఏమని చెప్పను, ఏం పని చేసినా నష్టాల పాలవుతున్నాను. ఆపద్బాంధవుడు అనాథ రక్షకుడు అనుకుని వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తే ఆపదల నుండి ఆదుకుంటాడు అని అనుకున్నాను. కానీ నాకు నష్టం జరుగుతుంటే నన్ను పట్టించుకోవడానికి, నన్ను ఆదుకోవడానికి రాలేదు. ఏం చెయ్యను?
మల్లయ్య హనుమంతుడు భక్తుడు కావడంతో శివానందుడితో ఇలా అంటాడు.
ఏంటి, నువ్వు వెంకటేశ్వర స్వామికి పూజ చేసావా? ఆయనకున్న అప్పులే ఎక్కువ. స్వామి ఇంక నీ బాధలు ఏం తీరుస్తాడు? అందుకే ఆంజనేయ స్వామికి పూజ చెయ్యి. ఎందుకంటే శ్రీరాముడు అంతటి వారికి సహాయం చేశాడు. నీకు సహాయం చెయ్యడా ఏంటి? ఈ రోజు నుండి ఆంజనేయ స్వామికి పూజ చేయడం మొదలుపెట్టు. అంతా మంచి జరుగుతుంది.
మల్లయ్య చెప్పిన విధంగానే ఆ రోజు నుండి ఆంజనేయ స్వామికి పూజలు చేయడం ప్రారంభిస్తాడు. తరువాత రోజు నుండి పచ్చడి జాడీల దుకాణం మొదలు పెడతాడు. పచ్చడి జాడీలు వ్యాపారం మొదట్లో బాగానే సాగేది. అది చూసి శివానందుడు ఇలా అనుకుంటాడు.
వ్యాపారం బాగానే సాగుతుంది. మరిన్ని జాడీలు కొనాలి. ఈసారి మొదట తెచ్చిన దానికంటే ఎక్కువ తీసుకోవాలి.
అని పట్నం వెళ్ళి మరిన్ని జాడీలు ఎక్కువ రేటుకు కొని తెచ్చుకుంటాడు. ఇంతలో తన దుకాణం పక్కనే మరో ఇద్దరు పచ్చడి జాడీల వ్యాపారం ప్రారంభిస్తారు. వారు స్వయంగా జాడీలు తయారు చేసి అమ్ముతూ ఉంటారు. అందువల్ల తక్కువ ధరలకే అమ్ముతూ ఉంటారు. శివానందుడి దుకాణానికి రోజురోజుకు కొనుక్కునేవారు తక్కువ అవుతారు. కొన్ని రోజులకి పూర్తిగా రావడం మానేస్తారు. తెచ్చిన జాడీలు అమ్ముడవ్వకపోవడంతో దుకాణం మూసేసి తన భార్య ఇంటికి వెళ్తాడు.
ఏమండి, ఎలా ఉన్నారు? మన వ్యాపారం ఏమైనా అభివృద్ధి చెందిందా?
ఏమీ లాభం లేదు. రకరకాల వ్యాపారాలు చేశాను, ఎన్నో దేవుళ్లకు పూజలు చేశాను. కానీ ఏ వ్యాపారంలోనూ లాభపడలేదు, నష్టపోయాం.
మన కులదైవం కనకదుర్గమ్మను నమ్ముకుని చివరిసారిగా ప్రయత్నించి చూడండి. ఆ అమ్మ దయ వల్ల మనకు మంచి జరుగుతుంది.
సరే, ప్రయత్నించి చూస్తాను
అని ఆ రోజు రాత్రి అక్కడే బస చేసి మరుసటి రోజు ఉదయం పాటలీపుత్రానికి బయలుదేరుతూ శివానందుడు ఇలా అనుకుంటాడు.
నా భార్య చెప్పినట్టు కనకదుర్గమ్మను నమ్ముకుని వ్యాపారం మొదలు పెడతాను. ఈ మగదేవుళ్ళు పేరుకు మాత్రమే ఉన్నారు. ఎన్ని పూజలు చేసినా కరుణించరు.
అలా దేవుళ్ళని తిట్టుకుంటూ ఇంటికి చేరుకుంటాడు. మరుసటి రోజు ఉదయాన్నే కనకదుర్గమ్మకు మొక్కి ఇంటి బయటకు వెళ్తాడు. ఇంతలో ఒక వ్యక్తి వచ్చి శివానందుడితో ఇలా అంటాడు.
శివానందుడు అంటే మీరే కదా? మీకు మీ పూర్వీకుల నుండి రావాల్సిన వారసత్వ ఆస్తి మీకు వచ్చింది. దానికి సంబంధించిన పత్రాలు ఇవి. పాటలీపుత్రం జమీందారు గారు మీకు ఈ పత్రాలు ఇచ్చిరమ్మని చెప్పారు
అని చెప్పి ఆ పత్రాలను శివానందుడికి ఇచ్చి ఆ వ్యక్తి వెళ్ళిపోతాడు. శివానంద్ ఆనందానికి అవధులు ఉండవు. కులదైవం కనకదుర్గమ్మను మొక్కుకుని వచ్చిన ఆస్తితో కొన్ని ఆవులను కొని వాటి ద్వారా వచ్చే పాలు, పెరుగు, నెయ్యి అమ్ముతూ వ్యాపారం సాగించేవాడు. రోజు కనకదుర్గమ్మకు పూజలు చేస్తూ ఉండేవాడు. రోజురోజుకి వ్యాపారం పెరుగుతూ ఉంటుంది. ఒకరోజు ఎప్పట్లాగే కనకదుర్గమ్మకు మొక్కుతూ శివానందుడు ఇలా అంటాడు.
అమ్మా, నిన్ను కొలిచిన వెంటనే నన్ను కరుణించావు, నా వ్యాపారాన్ని నిలబెట్టావు. నీ కరుణా ప్రేమ ఎల్లప్పుడూ నాతో ఇలానే ఉండాలి.
అలా కనకదుర్గమ్మని కొలుస్తూ అమ్మవారికి ధూపం వేస్తూ ఉంటాడు.
ఆ ధూపం పొగ కనకదుర్గమ్మ చిత్రపటానికి పక్కనే ఉన్న మిగతా దేవుళ్ళ వైపు వెళ్తూ ఉంటుంది. అది గమనించిన శివానందుడు ఇలా అంటాడు.
ఏంటి ఈ ధూపం పొగ నాకు సహాయం చెయ్యని దేవుళ్ళ వైపు వెళ్తుంది? ఈ ధూపం పొగ అంతా కనకదుర్గమ్మకే చెందాలి. ఎన్ని పూజలు చేసినా సహాయం చెయ్యని మీకు ఈ పొగ ఎందుకు చెందాలి? ఈ ధూపం పొగ మీ వైపు రాకుండా ఇప్పుడే ఆపేస్తాను.
అని చెప్పి ఒక వస్త్రాన్ని తెచ్చి మిగతా దేవుళ్ళ చిత్రపటాల మీద వేసి ఆ చిత్రపటాలని మూసి ఉంచుతాడు.
ఇప్పుడు చూడండి, మీరు కొంచెం ధూపం పొగ కూడా స్వీకరించలేరు.
వెంటనే ఆ చిత్రపటాల నుండి పరమేశ్వరుడు, విఘ్నేశ్వరుడు, వెంకటేశ్వరుడు, హనుమంతుడు ప్రత్యక్షమై నవ్వుతూ ఉంటారు.
మీరందరూ ఎందుకు నవ్వుతున్నారు? అయినా ఇన్నాళ్ళు ఎన్నోసార్లు కష్టాల్లో ఉన్నప్పుడు మిమ్మల్ని పిలిస్తే ఎప్పుడూ రాలేదు. ఇప్పుడు పిలవకుండానే ఎందుకు వచ్చారు? గతంలో నువ్వు మమ్మల్ని నిర్జీవమైన చిత్రపటాలుగానే భావించి వాటిని పూజించావు. ఇప్పుడు మమ్మల్ని సజీవులుగా భావించి నువ్వు వేసిన ధూపం పొగ మాకు చేరకూడదని ఒక వస్త్రాన్ని మా చిత్రపటాలపై ఉంచావు. మేము ఇక్కడే ఉన్నాము అని విశ్వసించావు కాబట్టి నీకు దర్శనమిచ్చాము.
మిగతా దేవుళ్ళందరూ కూడా శివుడు చెప్పినది అక్షర సత్యమని శివానందుడికి చెప్తారు.
అవును, పరమేశ్వరుడు చెప్పినది అక్షర సత్యం. భగవంతుడిని విగ్రహంగా కాక నిజంగా ఉన్నాడు అని ఎన్ని ఆటంకాలు ఎదురైనా ఎవరైతే దృఢ విశ్వాసంతో నమ్మి పూజిస్తారో అలాంటి వారికి భగవంతుడు సులభంగా ప్రసన్నుడవుతారు.
అని శివానందుడికి బోధించి తనని ఆశీర్వదించి దేవుళ్ళందరూ అదృశ్యమవుతారు. దేవుడు మనతోనే ఉన్నాడని ఎవరైతే దృఢ విశ్వాసంతో నమ్ముతారో అలాంటి వారికి దేవుడు అతి సులభంగా ప్రసన్నుడవుతారు అని చెప్పడమే ఈ కథ యొక్క ముఖ్య ఉద్దేశం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ Aaradhya Tales.